So hey guys, welcome back to our channel three i world. Time వచ్చేసి త్రీ ఫార్టీ అవుతుంది. సో ఎప్పుడైతే రైడ్ అయితే వచ్చింది, ఎక్కడికంటే నిజాంపేటకు వచ్చింది. సో వెళ్ళిపోదాం ఇక లేట్ చేయకుండా. సో ఈరోజు మొత్తం నైటు ఎన్ని దాకా అంటే దాదాపు టూ దాకా చేస్తా, టూ త్రీ దాకా. సో మనకు రైడ్స్ పడతాయా పడాయా ఒకసారి చూద్దాం. వస్తున్నారు
తలుపు గట్టిగా వేయాలి.
గట్టి.
వేస్తా వేస్తా. వెనక్కనే డెకరేషన్ బాగుంది. ఇట్లా ఫోటో దిగాలి.
నిజాంపేటలో అయితే డ్రాప్ చేసినాం. మళ్ళీ ఇంకో పికప్ వచ్చింది ఇక్కడ నుండి. ఏదో మాల్ ఉంది, ఆ మాలు నేను సరిగా ఇవ్వలేను కానీ సిటీ మాల్ ఏదో ఉంది సంథింగ్. పికప్ చేసుకుంటానికి వెళ్ళిపోతున్నాం మనం. ఇక్కడ నుండి టూ కిలోమీటర్స్ చూపించింది. ట్రాఫిక్ అయితే ఎట్లుంది చూడండి, వన్ పాయింట్ సెవెన్కి సెవెన్ మినిట్స్ చూపిస్తుంది. మనం ఒక్కోసారి ఏం చేస్తామంటే బ్రేకు మనకు అది ప్రెస్ చేసినట్టు అనిపిస్తాం, ప్రెస్ చేయం, డైరెక్ట్ ముందుకు వెళ్ళిపోతుంది బండి. అందుకే అని చెప్పేసి కొద్దిగా గ్యాప్ ఇచ్చి మనం ఆపుకోవాలి దేనికైనా, ఏ వెహికల్కైనా. మనం డైరెక్ట్ ఒకటేసారి గేర్లు ఉన్నప్పుడు బ్రేక్ ఇచ్చామనుకో డైరెక్ట్ మనకి ఏర్పడదు మూవింగ్ అయినట్టు ట్రాఫిక్లో ఉన్నప్పుడు. అందుకని వెహికల్ కొద్దిగా గ్యాప్ ఉండాలి, ఇంత ఇంత సరిపోతుంది. మనకి ఇట్లా మూవింగ్ అవుతాం ఆటోమేటిక్గా. ఇట్లా మన కిందికి చూసుకుంటా ఫోన్ చూసుకుంటున్నాం అనుకోండి, డైరెక్ట్ మూవింగ్ అయితే దానికి గుద్దేస్తుంది. అట్లా నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను, అంటే నేను గుద్దలేను, జస్ట్ అట్లా మూవింగ్ అవుతా అని చెప్తున్నాను. అభి పాంచ్ మినిట్ మే ఆతా madam, I'm on the way now, I'm on the way, వస్తున్నా నేను, మారే.
हेलो।
हेलो किधर है मैडम?
हाँ भैया, ये कला मंदिर वाला शोरूम है ना, जो वर महालक्ष्मी, उसके पास ही खड़ा है।
कला मंदिर का साथ है।
हाँ, कला मंदिर के पास है, लेफ्ट के पास।
तुम रोड रो, रोड रोड साइड है, तुम अंदर है, गली के अंदर है?
अंदर आना, अंदर।
अच्छा अच्छा, हम इधर
रोड पे कहाँ खड़े हो? हमारे साथ लोग हैं।
ललिता ज्वेलर है ना, ललिता ज्वेलर का साथ है उधर।
हाँ, तो ललिता ज्वेलर से थोड़ा अंदर आ जाओ, यहाँ पे टर्न लेने की जगह है इधर।
Okay okay
हाँ ना, ठीक, आओ।
okay okay, అక్కడ వెయిట్ చేస్తారు మన కోసం.
एक मिनट।
ఒకటి పదం
Five four nine seven. మళ్ళీ लेके जाना, बहुत काम आते हैं। ले जाना काम है ना। हाँ,
వన్ అవర్ పట్టింది దాదాపు అయితే. ఫస్ట్ ఏమో ఫార్టీ టూ మినిట్స్ చూపించింది, దాని తర్వాత ట్వంటీ మినిట్స్ ఎక్స్ట్రా పట్టింది టైం. మా అసలు వీరాన్ చెరువు దగ్గర ఉన్నాం మనం, ఇక మామూలు ట్రాఫిక్ లేదు వచ్చేటప్పుడు అయితే. టీ తాగాలనిపిస్తుంది, టీ పాయింట్స్ ఎక్కడ లేవు, ఎక్కడ ఉంది. సో టీ తాగిన తర్వాత యాక్సెప్ట్ చేద్దాం, ఇక వస్తాయి ఏదో ఒకటి వస్తుంది. కానీ శంషాబాద్ వచ్చింది అన్నట్టు. శంషాబాద్ ఎంతంటే ఫోర్ ఎయిటీ వన్ ఏమో వచ్చింది ట్వంటీ టూ కిలోమీటర్స్కు. జస్ట్ మళ్ళీ ఎంత ఎన్ని నిమిషాలు, maybe outer ring outer ring road నుండి కావచ్చు అది వచ్చింది. ట్వంటీ టూ మినిట్స్ చూపించింది ఫోర్ ఎయిటీ వన్. అమ్మ నేను బతికిపోయాను అనుకున్నా, లాస్ట్కి వచ్చేసరికల్లా we are taken అన్నాడు. అది కావాల్సుకొని ఇస్తాడు మనకు, కానీ అర్థమవుతుంది మనకు. ఓకే, త్రీ మినిట్స్ చూపిస్తుంది, five fifty meters. Evening five forty four అవుతుంది టైం. ఓకే, రికార్డ్ కర్
वो अच्छा है ना, आजकल तो पता नहीं क्या क्या होता है ना रास्ते में।
నేనే యూట్యూబ్ ఛానల్ అయినా
वो आपका यूट्यूब चैनल है? क्या है चैनल का नाम?
three I world, three I world world.
कौन सा? Three I world. तो ये आपका यूट्यूब चैनल में जाएगा वीडियो? ओ थ्री ओ मोनेटाइजेशन हो गया?
Monetization हो गया हो गया।
अरे कॉन्ग्रेचुलेशन भैया, congratulation.
Thank you thank you. Temple vlogs है पूरा, कुकिंग व्लॉग्स पूरा, वो नाइन्टी वीडियोस डाला उसमें।
हाँ ओके ओके, ये भी वीडियो में आता है क्या?
हाँ वीडियो में आता है।
हाँ, ठीक है, कोई प्रॉब्लम नहीं, डाल दो। हाँ अरे आपको ना कुकिंग का क्या करना चाहिए, आपका जो डिक्की है ना वहाँ पे कुछ सामान रख के।
हाँ। नहीं नहीं, पहले का हमारा ओमिनी व्हीकल है उधर, वो वीडियोस में है ओमिनी व्हीकल, वो इधर वो बड़ा वाला है ना, वैसा वाला, वैसा वाला है वो।
हाँ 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 नहीं, हाँ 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 नहीं, पर आप ये पीछे वाला में भी आप करके ना बहुत हिट होता ना।
हाँ अच्छा,
ओ तो ये वीडियो आप कब अपलोड करते हैं?
हाँ कल आएगा।
कल आएगा, ठीक है। मैं सब्सक्राइब करता हूँ, मैं कल देखता हूँ, मैं सबको दिखाता हूँ।
Okay, thank you.
अरे हम भी YouTube में आ गए, हम भी सब्सक्राइब किया।
Okay, thank you.
तो कितना टाइम लगता है आपको ये जो?
हम भी करें। अभी एडिटिंग तीन घंटा लगता है।
हाँ हाँ
अभी ये काम खलास हो गया ना, फिर रूम में जाके एडिटिंग करेगा, एडिटिंग थंबनेल पूरा, बैकग्राउंड म्यूजिक।
ओ बैकग्राउंड म्यूजिक तो आपका तो काफ़ी लंबा है, बीस मिनट का वीडियो डाला कल आप, उसमें तीन घंटा लगता।
हाँ वीडियो डालो। हाँ तीन घंटे लगा।
अरे
अभी ये वो बीस मिनट का वीडियो है ना, उसमें कटिंग करेगा, कटिंग एक वीडियो बीस मिनट का है, उसमें सर्च करेगा क्या क्या अच्छा है, क्या क्या अच्छा नहीं है।
हाँ हाँ वही हाँ करेक्ट।
वो लेडीज का फेस है ना, फेस वो रिमूव करेगा। हम इस हाँ तुम्हारा फेस डालेगा, वो मेल का फेस मुश्किल नहीं है, वो फीमेल का फेस है ना थोड़ा उसको अच्छा नहीं लगता, इसलिए वो रिमूव करेगा, बाद में एडिटिंग करेगा पूरा।
हाँ मेरा फेस डाल देना। हाँ हाँ मेल का हाँ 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 वही नहीं नहीं मेरा डाल दो, कोई प्रॉब्लम नहीं है।
ఓకే బాయ్.
हाँ हमारा ऐसा करके यूट्यूब में कितना वीडियो हम देखा, हम अरे मेरा फोटो आ गया। <laughs>
డ్రాప్ అయితే చేసేసినాం. ఓ అయితే వీడియో ఎందుకు తీయొద్దు అన్నాడంటే వీళ్ళ దగ్గర వద్దు బ్రో అని చెప్పేసి చెప్పిండు అన్నాడు. సో బంజారా హిల్స్ దించిన తర్వాత మనం బంజారా హిల్స్ నుండి ఇక్కడ మన ఎల్బీనగర్ పడ్డది. సో ఎల్బీనగర్లో డ్రాప్ చేసిన అండ్ కొద్దిగా లంచ్ తిన్నా కొద్దిగా. సో కొద్దిగా తిన్నా, తిని మళ్ళీ స్టార్ట్ చేసిన. సో టైం వచ్చేసి నైన్ ఫార్టీ టూ అవుతుంది. సో చూస్తున్నా కదా, మొత్తం ట్యాక్సీ రైడ్లు మొత్తం పక్కన పెట్టుకొని పార్కింగ్ లైట్లు వేసుకొని ఉన్నారు రైడ్స్ పడక. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, నైన్కి ఒకటి అయింది కారు, ఆరు ఇంకున్నాయి చాలా, ఇటు సైడ్కి ఒకటి ఉంది. సో మనకైతే థర్టీ మినిట్స్ చూపిస్తుంది, లొకేషన్ చూపిస్తలేదు ఎక్కడను. సో పికప్ అయితే వన్ మినిట్ ఇక్కడే ఉన్నారు, చూద్దాం ఒకసారి పోయి. అసలు ఇక్కడ అసలు నాకు ఇక్కడ మన అవుట్స్కర్ట్లో ఉన్నట్టు ఉంది ఇది. మళ్ళీ మళ్ళీ ఏం చేస్తుంది ఇక, మరి రైడ్స్ వస్తలే కదా, వెళ్ళింది బెటర్ అని చెప్పేసి ఏదో ఒకటి టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఎల్లుడు అవుతుంది. ఏం చేద్దాం. Where are you from?
I come from Vietnam.
Vietnam. Vietnam.
Ah, Vietnam.
Okay okay, I understand.
Yes.
Vietnam. When you coming here?
Uh, about two months.
Two months.
Yes. Vietnam.
Which one work here?
Huh?
What is the work?
Uh, I am
Working, working.
Working? What the work?
Assembly Airbus. Assembly bus.
Assembly the
I bought. I bought assembly.
iBots, okay okay okay, assembly iBots. You're making?
Yeah, yeah.
Yeah.
Manufacturing?
Yeah, manufacturing
Ah, yeah, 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 yeah.
Okay, right right, I understand.
airport.
Airbus.
How many days you are staying here?
About about three months.
About three months. You visit visa like that?
Yeah, yeah. Yes. Business, business, business cheap.
Yes.
Nói tiếng Anh mỏi thế.
Where is the first drop? Here.
Siri, Siri, dormitory.
She's, you know?
And Milo, Milo.
Okay, okay.
I know, I know, I saw.
Okay, okay. You don't know Hindi?
No, I don't know.
Only English.
Yes.
Cannot. Just we we will learn. <laughs>
I will learn.
<laughs> Only three months you will learn.
Yes. Yes.
No.
In India, I think English enough.
English enough, but uh, more than people uh, talking the here uh, Hindi and Telugu.
Telugu, Telugu.
Yeah, Telugu and uh, second Hindi.
Yes.
So salary here uh, what?
Oh,
How much salary
Salia,
here India? Hmm?
twenty thousand.
Twenty thousand.
Mm.
Oh, how many hours?
Hmm?
Duty time? How many hours?
How many?
Hours? Hours?
Every day, eight hour.
Eight hours and Sunday leave.
Sunday, leave,
Sunday leave, right? Yeah.
lips, yes.
మొత్తం అటు ఇటు అటు ఇటు మొత్తం షాప్సే. సో హోటల్స్ పూరా పూరా హోటల్సే, ఓ సైడ్ ఏ సైడ్. यार एक ही एक ही एक ही एक ही రైడ్ नहीं आता క్యో? ఇక్కడ ఒక టీం ఉంది కదా, మిస్టర్ చాయ్. సో చాయ్ పియేంగే, చాయ్ పియేంగే, చాయ్ పియేంగే. సో ఆదిబట్ల నుండి అయితే రైడ్ అయితే వచ్చింది. వెయిట్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసిన, ఎక్కడికి పోలేను. లాస్ట్కి అయితే లెవెన్ థర్టీ సిక్స్ అవుతుంది టైం అయితే. సో మనకు ఎక్కడ మన అటే వచ్చింది, అత్తాపూర్ అనుకుంటా, అత్తాపూర్ సైడ్ వచ్చింది అనుకుంటా. సో మనకు శంషాబాద్లో డ్రాప్ అయితే చేసినాం మనం అక్కడ ఆదిబట్లన, ఆదిబట్ల నుండి శంషాబాద్లో డ్రాప్ చేసినాం. మొత్తం అవుటర్ రింగ్ రోడ్ నుండి వచ్చినాం. సో ఇంకా నెక్స్ట్ రైడ్స్ అయితే రాలే. ప్రజెంట్ వచ్చేసి బంజారా హిల్స్లో ఉన్నా అండ్ టైం వచ్చేసి టూ ఫార్టీ నైన్ అవుతుంది. సో మన రైడ్స్ అయితే మనకి ఎప్- ఎక్కడ నుండి అంటే ఎల్బీ నగర్ నుండి, దాని పేరేంది, మ్మ్.
సంథింగ్ అక్కడికి పడ్డది. అక్కడ పడ్డ డ్రాప్ చేసిన తర్వాత ఒక్క రైడ్ కూడా వస్తలేదు. దాదాపు forty minutes forty five minutes అక్కడనే వేస్ట్ అయిపోయింది టైము. సో అక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వేస్ట్ అయిపోయింది. అండ్ దాని తర్వాత మళ్ళీ అక్కడ నుండి శంషాబాద్ పడ్డది. శంషాబాద్ పడ్డ తర్వాత మళ్ళా సో డ్రాపే సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ చూపించింది. డైరెక్ట్ శంషాబాద్ వచ్చేసి పడుతున్నాయి కానీ కొద్దిగా లేటు అంతేగాని ఇప్పుడు రంజాన్ కదా, మళ్ళీ రంజాన్కు ఆల్మోస్ట్ సో పడుతూనే ఉంటాయి నైట్ మొత్తం. సో ఫైవ్ వరకు అలా ఇప్పుడు టూ త్రీ అవుతుంది, టూ ఫిఫ్టీ టూ ఇక్కడ చూస్తున్నా, టీ త్రీ ఉల్టా పల్టా కనబడుతుంది. సో టూ ఫిఫ్టీ త్రీ అవుతుంది. ఇక రూమ్కి వెళ్దాం అనుకుంటున్నాను నేనైతే ఇక. సో రైడ్స్ అయితే ఓకే, రైడ్స్ అయితే పడుతున్నాయి కానీ పికప్ లాంగ్ ఇస్తుండు. అంటే ఇప్పుడు సెవెన్ కిలోమీటర్స్ ఒక్కోసారి అంటే సిక్స్టీన్ మినిట్స్ చూపిస్తుంది కదా, ట్రాఫిక్ లైన్స్ కూడా పదిహేను నిమిషాల్లో వెళ్ళిపోతాం కదా అట్లా అని చెప్పేసి వాడు పికప్ ఒక five kilometres drop five kilometres ఇస్తుండు. సో ఒక్కోసారి అయితే pickup seven kilometres drop two kilometres ఇస్తుండు. అట్లా చేస్తున్నా అన్నట్టు. ఓకే, నో ప్రాబ్లం, పడుతున్నాయి. కానీ ఏంటంటే మనకు అమౌంట్ అనేది తక్కువ ఇస్తున్నాడు. అంటే ఒక టూ మనకు పన్నెండు ఇప్పుడు పన్నెండు ఇప్పుడు మళ్ళీ ఒకసారి పడ్డది, మళ్ళీ ఒకటి పడ్డది one twenty three eight nine ten అనుకోండి, టెన్కు వన్ ట్వంటీ త్రీ ఇస్తున్నాడు. అంటే మీకు ఎంత పడుతుందో మీరే చూసుకోండి ఒకసారి. టెన్కు వన్ ట్వంటీ త్రీ అంటే తక్కువనే కదా అట్లా. ఓకే, చూస్తా ఇంకోసేపు, ఇంకాసేపు చూస్తా, ఒక ఫోర్ వరకల్లా కొడతా అనుకుంటున్నా. ఆల్రెడీ నాకు నిద్ర వస్తుంది, చూద్దాం. సో మనకి ఇప్పుడు ఎక్కడ సనత్ నగర్ పడ్డది. ఇప్పుడు పికపే అంటే త్రీ మినిట్స్ అంటే వన్ పాయింట్ సెవెన్ చూపిస్తుంది పికప్ అయితే. సో ఇది చేసుకొని సనత్ నగర్ డ్రాప్ చేసేసి నేను రూమ్కి వెళ్ళిపోతా. ఇక త్రీ అవుతుంది. సో ఆల్రెడీ ఆల్మోస్ట్ నిద్ర వస్తుంది నాకు. ఓకే చూద్దాం, నాకు ఇక వీలుంటే ఇంక ఇట్లా మంచి దగ్గర దగ్గర పడితే ఇట్లా దగ్గర దగ్గర చేసుకొని వెళ్ళిపోతా, గంట లేట్ అయినా పర్లేదు. ఓకే, మళ్ళీ ఇప్పుడు ఎక్కువ చేస్తే మళ్ళీ వీడియో లాంగ్ అయిపోతుంది, ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు వస్తుంది ఒక్కొక్క వీడియో. అవి కట్ చేసి కట్ చేసి పెట్టే వరకల్లా అట్లా అయిపోతుంది అన్నట్టు. Okay friends, okay, see you, bye bye and love you all.